Come come more this side. More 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 more. You just talk whether you can hear or not. Yeah.
అందరికీ నమస్కారం. I'm so so happy to be here. Thank you so much for the love, Andhra. Thank you so much. I think it was a great luck to play the character of Bharathi garu, and I'm so thankful to R G V sir and Dasari sir for giving me this opportunity.
So real life కి ఇప్పుడు ఈ ఈ భారతి గారు రోల్ చేయడం ఎలా అనిపిస్తుంది? మీ రియల్ లైఫ్ లాగా ఇలా అనిపిస్తుందా? రియల్ లైఫ్ కి రియల్ లైఫ్ కి
How much difference you see in the original Bharati and you?
Uh, I'm not gonna I'm not gonna tell you that. You know, you can just think of me like I'm Bharati.
Sir, Shapatham movie గురించి అప్డేట్ ఎప్పుడు ఇస్తున్నారు?
Did you ever met Bharathi garu before now?
What?
శపథం గురించి, శపథం మూవీ ఎయిత్ రిలీజ్ అన్నారు. సో దాని గురించి ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోవచ్చు ఇప్పుడు?
ఈ సినిమా ఎక్కడైతే ఎండ్ అవుతుందో అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది మళ్ళీ. యా,
సార్, మీరు కేక్ కట్ చేసేటప్పుడు కూడా సక్సెస్ మీట్ కేక్ ని లోకేష్ గారి పేరు పెట్టి ఇరవై మూడు సార్లు కట్ చేయడం, దాన్ని ఎలా చూడొచ్చు?
ఎస్, ఎలా అలాగే చూడాలి. అంటే వాళ్ళకి ఇరవై మూడు చాలా లక్కీ నెంబర్ కదా వాళ్ళకి. యా,
ఇరవై మూడు లక్కీ నెంబర్ అంటారు. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఇరవై నాలుగు సీట్లు అడగడం, దాని పట్ల మీరు రియాక్షన్?
దాన్ని
సార్, శపథానికి కూడా సెన్సార్, శపథం
మీ సినిమాలో చూపిస్తాను.
సినిమాలో చూపిస్తారు.
సినిమా కూడా సెన్సార్ కట్ అయిపోయిందా? ఇంకా దానికి సెన్సార్ ఇంకా ఏ సార్?
అది అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
సెన్సార్ కంప్లీట్, గ్రీన్ చిట్ వచ్చేసి
ఎస్ ఎస్
శపథంలో ఈ పొత్తుల గురించి ఏమైనా చూపించే అవకాశం ఉంటుందంటారా?
ఎస్ నో yeah,
sir, ఈ పాలిటిక్స్ మీదే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, మీరేమన్నా పాలిటిక్స్ లోకి వచ్చే అవకాశం?
లేదు. కిరణ్ ఏం మాట్లాడు.
అయింది కదా, మీరు విజయయాత్ర ఎలా చేస్తున్నారు? ప్రేక్షకుల్ని స్పందించడం ఎలా ఉందంటారు?
ముందుగా తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముందుగా నేను మనస్ఫూర్తిగా వాళ్ళకి thanks చెప్పుకుంటున్నాను. రామ్ గోపాల్ గారు ఎంతో గుండె ధైర్యంతో నిజాలని నిర్భయంగా ప్రజలకు తీసుకొచ్చే క్రమంలో వ్యూహం చిత్రాన్ని నిర్మించారు. ఈరోజు ఈ సక్సెసే, ఈ ఈ జనాలు ఈ యొక్క వేడి వాతావరణమే ప్రతి ఒక్కళ్ళు కూడా ఉన్నది ఉన్నట్టుగా తీశారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు రిపోర్ట్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చింది రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఇది రేపు రాబోయే లోక కళ్యాణం కోసం రేపొద్దున ఆంధ్రప్రదేశ్లో జరిగే ఎన్నికల్లో ఈ సినిమా అనేది రిజల్ట్ అనేది కూడా మీకు ఎంతో అర్థమవుతుంది. దీన్ని బట్టి చాలా అజ్మల్ గారు కానీ మానస గారు కానీ ఆ పాత్రలో ఒదిగిపోయారు, చాలా అద్భుతంగా పెర్ఫార్మెన్స్ చేశారు. దానివల్ల ఈ సినిమా ఇంత సక్సెస్గా రావడానికి దోహదపడిందని చెప్పి తెలి తెలియజేసుకుంటూ, అట్లాగే ఈ సినిమాని విజయవంతం చేయడంలో కీలక పాత్ర పోషించిన రామ్ గోపాల్ గారు, ఎన్ని సమస్యలు ఈ సినిమాని సృష్టించిన తెలుగుదేశం పార్టీ లోకేష్ గారు కానివ్వండి, దానికి వెనుకున్న చాలా పెద్ద వ్యక్తులు కానివ్వండి, వాళ్ళందరి ముందు ధర్మం ముందు వాళ్ళందరూ కూడా చిన్నపోయారు. చివరికి ధర్మమే గెలిచింది. ఆయన యొక్క సమస్ఫూర్తి, ఆయన నిజాయితీ, ఆయన కమిట్మెంట్, ఆయన అనుకున్న విధానంలో ఆయన చిత్రీకరించే పద్ధతి ముందు ఈరోజు ప్రజలకి ఏది తెలియజేయాలో భగవంతుడు తన రూపేణా అది తెలియజేశాడు వీళ్ళిద్దరి రూపంలో అని మరొకసారి గుర్తు చేస్తూ విజయవంతం చేసిన తెలుగు ప్రేక్షకులందరూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Sir, వైసీపీ చేయడానికి వ్యూహం సినిమా బ్యాక్ బోన్ గా నిలుస్తుంది.
Yes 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 yes.